శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 51వ అధ్యాయం. సద్గురు లక్షణాలు. వేద వేదాంతాలను షట్శాస్త్రంలో బోధించువారు, శ్వాసను నియంత్రించగలవారు, బ్రహ్మను గురించి బోధించగలవారు, మంత్రోపదేశము దాని పునశ్చరణ చేయించువారు, తమ వాక్శుద్ధిచే జీవిత పరమార్థిని బోధించేవారు, ఆత్మసాక్షాత్కారం పొందినవారు, భక్తుల పట్ల ప్రేమానురాగములు కలివారు, వీరిని సద్గురులు అనవచ్చును. వారు అహంకారాన్ని ఆవలకు పారద్రోలరు, శిష్యులపై చిరాకు వహించరు. సద్గురు సాయిబాబా కీర్తి. బాబా సర్వాంతర్యామి, సమర్థ సద్గురులు. సమస్త జీవరాశి ఎందును వారిని కాంక్షించవచ్చును. ఈ చరాచర జీవకోటికి వారే రక్షకుడు. సృష్టి అంతటను వ్యాపించిన సజీవమూర్తి. బాబాకి ఇష్టాయిష్టాలు కానీ కోరికలు కానీ ఏవీ లేవు. భక్తులందరూ ఆయన దృష్టిలో సమానమే. పేద ధనిక అన్న తారతమ్యం ఉండదు ఆయనకు. నిష్కల్మషమైన మనస్సుతో భక్తి శ్రద్ధలతో బాబాను సేవించిన వారి యొక్క జీవిత పరమావధిని నెరవేర్చు మార్గదర్శకుడు ఆయన. సంసారం అనే మహాసముద్రాన్ని బాబా కృప వల్లనే దాటగలం. అరిషడ్ వర్గాలైన కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలను నివృత్తి చేయగల సద్గురువు ఆయన. సద్గురువైన బాబాని ఆశ్రయించించో సంసార సాగరం అవలీలగా దాటగలం. బాబా దివ్యమూర్తిని మనసునందుంచుకుని త్రికరణ శుద్ధిగా సాష్టాంగ ప్రణామం చేయుచున్నాను. నా మనస్సు నిత్యము నీ యందు లగ్నమై ఉండినట్లు నాకు ఏకాగ్రతను ప్రసాదించదుగాక. ఎవరైతే నిత్యం ఈ గ్రంథ పారాయణ చేయుదురో వారి ఆపదలు తొలగుగాక. ప్రతి నిత్యం శుచి అయి ఈ గ్రంథమును పారాయణ చేసించో కష్టములు తొలగి ఆధ్యాత్మిక జీవితమందు శ్రద్ధ ఏర్పడును. జనన మరణ చక్రం నుంచి తప్పించుకున్నట్టుకును పాపాలు నశింపచేసుకున్నట్టుకును ఈ గ్రంథ పారాయణ తోడ్పడును. బాబాని భక్తితో పూజించండి, వారి పాదముల్ని ఆశ్రయించండి. ఆత్మసాక్షాత్కారం పొంది ఈ గ్రంథ పారాయణ మిక్కిలి శ్రేష్టమైనది. దీనిని పారాయణ చేసించో మనలోని స్వార్థ చింతన నశించి భగవంతుని కృపకు పాత్రులయ్యదము. వారం రోజుల్లో ఈ గ్రంథ పారాయణ ముగించించో ఆపదలు తొలగి జీవిత స్థిరత్వం పొందగలరు. వ్యాపార అభివృద్ధి, ఐశ్వర్య ప్రాప్తి, ప్రయత్న కార్యశక్తి లభించును. ఎటొచ్చి భక్తి శ్రద్ధలు ముఖ్యం. అజ్ఞానం నశించి జ్ఞానప్రాప్తి కలుగును. మనస్ఫూర్తిగా రోజుకొక అధ్యాయం పారాయణ చేసించో అపరిమితానందము, ప్రశాంతత లభించును. గురి పౌర్ణమి నాడు అంటే ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు, గోకులాష్టమి నాడు, శ్రీరామనవమి రోజున, విజయదశమి నాడు, బాబా పుణ్యతిథి నాడు ఈ గ్రంథమును తప్పక పారాయణ చేయవలను. అనారోగ్య బాధల నుంచి బయటపడతారు. ఇంతని చెప్పనేలా ఈ గ్రంథ పారాయణ వల్ల కూడు గుడ్డలకు లోటుండదు. త్వరలోనే స్వంత ఇంటికి యజమాని కాగలరు. ఈ గ్రంథము పారాయణ చేసినను విన్నను వారి యోగక్షేమములు భక్తవత్సలుడగు బాబాయే స్వయంగా చూసుకున్నట్టు అనుడలో ఎటువంటి సందేహం లేదు.
సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి దివ్య చరిత్ర సర్వం సంపూర్ణం.